Serilingampally నియోజకవర్గం కొండాపూర్ డివిజన్లోని కొండాపూర్లో మలబార్ గోల్డ్ డైమండ్స్ షోరూంలో బ్రాండెడ్ జ్యువెలరీ ఆభరణాలు, బంగారు వజ్రాభరణాలు మరియు జాతి రత్నాభరణాలను అద్వితీయమైన కళా నైపుణ్యతో మలబార్ గోల్డ్ డైమండ్ని సినిమా యాక్టర్ పంజల్ పల్కర్ ప్రారంభించింది. సినీ యాక్టర్ పంజల్ పల్కర్ మాట్లాడుతూ, వజ్రాభరణాలు వివాహం మరియు పార్టీ సంబరాల కోసం వజ్రాలతో పొదిగిన విశిష్ట శ్రేణి ప్రేష జాతి రత్నాభరణాల సముదాయం, ఎథిక్స్ హస్తకళ నైపుణ్యతో తయారైన ఆభరణాలు, అధునాతన డిజైన్లతో తేలికపాటి ఆభరణాలను ఇష్టపడే మనసులను డివైన్ భారతీయ ప్రాచీన సంప్రదాయం ఆభరణాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
Gold and Diamonds for Artistry Show, and they are offering up to twenty-five percent off on all their jewelries. I've seen all the jewelries, they are beautifully designed and I just love them. So grab this offer right now, don't miss out, take the advantage of this offer. Thank you.
అనేది గ్రాండ్ లాంచింగ్ అనేది చేయబడింది. ఆ, ఆగస్టు ఫస్ట్ నుంచి ఆగస్టు ఫోర్త్ వరకు ఈ ఫోర్ డేస్ కూడాను ఎక్స్క్లూజివ్ డిజైన్స్, మోర్ కలెక్షన్స్, అలాగే variety of so many designs ఉంటాయి. ఈ ఫోర్ డేస్ కూడా మనకి ఈ ఎక్స్క్లూజివ్ ఒక ఎగ్జిబిషన్ లాగా మనం కండక్ట్ చేస్తున్నాం కొండాపూర్ షోరూమ్ నందు. సో నియర్ బై ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క షోని విజిట్ చేసి ఈ మోడల్స్ అండ్ డిజైన్స్ అన్ని కూడా చూసి ఆ, హ్యాపీగా పర్చేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. ఈ four days only special offer కూడా ఉంది మనకి. Up to twenty five percentage అనేది మనకి గోల్డ్ ఆర్నమెంట్స్ పైన, అలాగే స్టడెడ్ జ్యువెలరీ పైన మనకి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది డిస్కౌంట్ ఉంది మేకింగ్ ఛార్జెస్ పైన. అలాగే up to twenty five percentage diamond value పైన కూడా మనకి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం. ఈ ఆగస్టు ఫోర్త్ వరకు ఈ ఆఫర్ ఉంది. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.
As we uh, we have a fair price promise here, so uh, jewelry is a dream for everyone. So anyone can buy a jewelry from Malabar Gold and Diamonds. And I also started recently purchasing from Malabar. I also love Malabar as well as my subscribers also loves Malabar. And I know everyone here, especially Ahmed sir, Ajit sir, and all Naveen sir.
అరే.
Everyone.
That's gonna
Staff is very very amazing for this store.
lovely. She.